పోడు భూములకు హక్కు చట్టాలు ఇవ్వాలని అక్కాపూర్ గ్రామానికి చెందిన రైతులు మాచారెడ్డి మండల అటవీ శాఖ అధికారి కార్యాలయం ముట్టడి కార్యక్రమం నిర్వహించారు. మాచారెడ్డి చౌరస్తా వద్ద ధర్నా నిర్వహించి అక్కడి నుంచి ర్యాలీగా మండల అటవీ శాఖ కార్యాలయం లోపలికి వెళ్లే ప్రయత్నం చేశారు. ముందస్తుగా రూరల్ సీఐ రామన్ ఆధ్వర్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేసి రైతులను అడ్డుకొని వారికి సర్ది చెప్పి పరిష్కరించే విధంగా ప్రయత్నాలు చేస్తామని చెప్పడంతో ధర్నా విరమించుకోవడం జరిగింది. అనంతరం ఫారెస్ట్ జూనియర్ అసిస్టెంట్ కు వినతి పత్రం అందజేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా కార్యదర్శి రామకృష్ణ, సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా నాయకులు రమేష్, రైతులు మధు, చంద్రం, ఎల్లయ్య మాట్లాడారు. సీఎం రేవంత్ గత ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల నుంచి పంటలు పండించుకొని బ్రతుకుతున్న వారికి పట్టాలు ఇవ్వాలని చెప్పినప్పటికీ హక్కు పత్రాలు ఇవ్వడం లేదని, దీనిపైన మంత్రులు సీతక్క, భట్టి విక్రమార్క, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ చొరవ తీసుకుని మాకు వెంటనే హక్కు పత్రాలు ఇప్పించాలని కోరారు.
ఆరు అటవీ హక్కుల చట్టాన్ని హక్కు మీకు ఎక్కడిది అని ఇవ్వలేదు. సీతక్క వాళ్ళందరూ మేము ఇస్తాం, బీసీలకు కూడా ఇస్తాం అంటున్నారు. వాళ్ళు ఇచ్చినప్పుడు ఇస్తే తీసుకుంటారులే, కానీ ఉన్న భూముల్ని ధ్వంసం చేసే అధికారము ఫారెస్ట్ అధికారులుగా మీకు ఎక్కడిది? కొత్త భూములు కొట్టలేకండి, మాకు చెప్పండి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో చాటింపు చేసి మేము మాట్లాడతాం, కొత్త భూములకు పోవద్దని చెప్తాం. ఈ రోజు కాదా శాటిలైట్ ఉంది. ప్రభుత్వ భూమి పోను సాగుకు పనికిరానటువంటి భూమిని ఆర్ఎఫ్ కింద కేటాయించారు. అది ఎంత కేటాయించారనే సంగతి ఇప్పటికి ఫారెస్ట్ వాళ్ళు చెప్పరు, రెవెన్యూ వాళ్ళు కూడా చెప్పరు, ఎనభై ఏళ్ళు చెప్పరు. ఎనభై ఏళ్లుగా సాగు చేస్తున్నటువంటి డెబ్బై మంది కుటుంబాలు, ముఖ్యంగా ప్రధానంగా యాభై శాతంకు పైగా దళితులే ఉన్నటువంటి స్థితి ఉన్నది. వాళ్ళు పది ఇరవై గుంటలు మాత్రమే వాళ్ళు సాగు చేస్తున్నారు. తాతల తండ్రుల నుంచి సాగు చేస్తున్నటువంటి భూమిని ఇటీవల ఇన్ఛార్జ్ ఎఫ్ఆర్ఓగా ఉన్నటువంటి రమేష్ అనేటటువంటి ఆయన సారు, ఆయన అత్యుత్సాహంతో వాళ్ళ సిబ్బందిని మీదేసుకొని ముసలోళ్లకు ముసలోళ్ల పైన, మానసిక రోగుల పైన అక్రమైనటువంటి కేసులు పెట్టి నిజామాబాద్ కామారెడ్డికి కోర్టులు దింపుతున్నాడు. ఇది ఏమి అత్యుత్సాహము? అయ్యా నువ్వు తొందరగానే నీకు ప్రమో
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని పట్టాలిస్తానని చెప్పేసి మాట్లాడినటువంటి ప్రభుత్వం, మధ్యలో వచ్చినటువంటి పది సంవత్సరాల పాలించినటువంటి కేసీఆర్ గారు ఆ చట్టాన్ని పక్కన పెట్టి కందకాల పేరు మీద పేదల భూములు లాక్కునే ప్రయత్నం చేసిండ్రు. దానికి అనుగుణంగానే పేద రైతులందరూ ఏకమై దాన్ని బొందబెట్టిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం సీతక్క గిరిజన నాయకురాలు, ఇక్కడ మంత్రి గారు ఉన్నటువంటి ఆవిడ నేను అందరికీ పట్టా భూములు ఇస్తానని చెప్పేసి, పట్టాలు ఇస్తానని చెప్పేసి, చెట్టు పట్టాలు ఇస్తానని చెప్పేసి చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి వీళ్ళు ఈ రోజు కూడా అదే విధంగా కొనసాగిస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజల పాలన, రైతుల పాలన, పేదల పాలన, పేదల పక్షాన ఉండే పాలన అని చెప్తున్నటువంటి నాయకులు వీళ్ళు.
గ్రామ రైతులు మేము గడ్డం మధు నా పేరు.
ప్రతి ఒక్కరు పోడు భూముల గురించి ఈరోజు వచ్చిన వాళ్ళందరూ మంచి ఆ, ఆ, మా ఆడబిడ్డలు అందరూ, మా అమ్మలు, మా బాపులు అందరూ వచ్చారు.
मैं ఒక దళిత బిడ్డ సే బాత్ కర్ రహా హూం. నేను తెలుగులో మాట్లాడుతున్నా సాబ్, నీకు హిందీ వస్తా రాదా నాకు అర్థము కాదు. నాది నేను ముస్లిము ఉన్నా. నేను ఏమంటున్నా అంటే నువ్వు ఇచ్చిన హామీలు ఎక్కడ పోయినాయి, నువ్వు చెప్పిన మాటలు ఎక్కడ పోయినాది? నువ్వు ఇప్పుడు సోమరిపేట పోయినావు, ఎల్లంపేట పోయినావు. శబరిరెల్లి గారు అక్కాపూర్ కనబల్లే, మేము దళితులం కనవల్లే, మేము పోడుబోయిటలం కామా? తస్మా జాగ్రత్త. నువ్వు ఫారెస్ట్ వాళ్ళను షబ్బీర్ వస్తుందంటే నువ్వు చేసిన పనేం లేదు. ఒక వంద మంది పోలీసు వాళ్ళను వేసుకొని పోతున్నవే. నా ఎంబడి ఒక ఐదు వందల పిఎస్ ఎస్కార్ట్ తీసుకొని హైదరాబాద్ చూస్తా. నీ నీ ఎమ్మెల్యే కానీ ఎక్కువ పవర్ ఉంటే సారు. ఒక మాదిగ బిడ్డ అంటే ఎందుకంటే మేము హర్జనులం, భూమికి ఆకాశం ముందు వచ్చిన బిడ్డలం, మాకు భూమి పట్టాలు కలిపేయలేవు. నీకు సరైన శిక్ష ఉంటుంది, నిన్ను సీటు మీకే గద్దె తీస్తామని చెప్పి నేను నా మాదిగ దండల తరఫున నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఇది.
రేవంత్ రెడ్డి దగ్గరికి సో పోవాలి, ఇదంతా సీతక్క సుత అమలు చేయాలి. ఒక్కటి మాకు మాకు సరైనట్టు ఈ నెల లోపల ఈ పదిహేను రోజుల అవుతుంది. తప్పించిన లెక్కలు ఇదైపోయిన సారు. ఇది కంపల్సరీ భట్టి విక్రమార్క కానీ, షబ్బీర్ సాపు కానీ, రే రేవంత్ రెడ్డి కానీ, మన ఏది సీతక్క కానీ, మన కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నాలుగు మట్ట గెలిచినావు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఏం చేసి కేంద్రంలో పెట్టాలి? గోడు గోడున మేము ఎలదీస్తున్నాం. మరి మాకు ఏమైనా న్యాయం జరగాలి, మాకు ఏదైనా ఇది కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.